అందరికీ నమస్కారం. ఈరోజు మనం మొన్న సాటర్డేతో మనం మండల మండల్ లెవెల్ కాంపిటీషన్స్ అనేవి ముగించుకోవడం జరిగింది.
శనివారంతో ముగించుకున్నాము. సో అందులో గెలిచిన.
నర్సీపట్నానికి చదువే కాదు, ఆరోగ్యం కూడా చాలా ముఖ్యమైన ఒక ఉద్దేశంతో మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమాన్ని ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమం పెట్టడం మనందరూ కూడా చాలా.
మరి ఏదైతే మండల స్థాయికి వచ్చారో ఈ రోజు మీ అందరూ కూడా మరి మండల స్థాయికి వచ్చిన మీ అందరూ కూడా మరి మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటూ, మీరు నర్సీపట్నం నియోజకవర్గం కూడా మీరు వచ్చిన తర్వాత మన నర్సీపట్నం నుంచి జిల్లా స్థాయికి వెళ్ళాలి, మరి ముఖ్యంగా రాష్ట్ర స్థాయి కూడా వెళ్ళే విధంగా మీరందరూ కూడా మరి కష్టపడి ఈ మరి ఈ గేమ్స్ ఆడాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ, మరి మన నర్సీపట్నంలో నియోజకవర్గంలో ఇంత మంచి కార్యక్రమం మరి చేపట్టినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి మన ప్రాంత ప్రజలందరి తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి ఇప్పటికే అంటే గతంలో కాకుండా గతంలో ఎప్పుడూ లేని విధంగా మహిళలకు సెపరేట్ గా, పురుషులు సెపరేట్ గా మరి మరి క్యాష్ ప్రైజ్ కానీ ప్రైజ్ మనీ కానీ మరి ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే మన తాలూకు ఉద్దేశం అంటే, ముఖ్యమంత్రి గారి తాలూకు ఉద్దేశం ఏంటంటే ఒక సంక్షేమ పథకాలు ఎంత ఇస్తున్న సంగతి మనం చూస్తున్నాం. సంక్షేమ పథకాలతో పాటు మరి మహిళలు, పురుషులు అందరూ కూడా మరి ఈ గేమ్స్ పరంగా అందరినీ కూడా మరి ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశం వల్ల మంచి కార్యక్రమం చేపట్టారు. దీనికి ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారో అదే విధంగా మన ఇక్కడ ఉన్న అధికారులు కానీ మొత్తం ప్లేయర్స్ కానీ పీడీస్ అందరూ, టీచర్స్ అందరూ కూడా అదే విధంగా ప్రతిష్టాత్మకం తీసుకొని మంచి సక్సెస్ చేసినందుకు మరి గవర్నమెంట్ తరఫున మరి ఒక శాసనసభ్యుడిగా మీ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ.